జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా మీనాక్షిపురం చౌరస్తా దగ్గర నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడారు. హిందువుల పక్షాన బీజేపీ, ముస్లింల పక్షాన కాంగ్రెస్ ఉందన్నారు. కాన్ బేరంగ్ నగర్ కావాలో సీతారాం నగర్ కావాలో ఓటర్లు తేల్చుకోవాలన్నారు. తెలంగాణను ఇస్లామిక్ స్టేట్ గా మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని బండి సంజయ్ ఆరోపించారు. తెలంగాణలో హిందువులను ఓటు బ్యాంకుగా మార్చడమే బీజేపీ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. బీజేపీని గెలిపిస్తే బంజారాహిల్స్ లో పెద్దమ్మ తల్లి గుడిని కట్టిస్తా, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను పిలిపించి కొబ్బరికాయ కొట్టిస్తా అన్నారు. కాంగ్రెస్ పొరపాటున గెలిస్తే మీ పార్కులు, కబరస్థాన్లు ఈద్గా, మసీదులుగా మారిపోతాయి అని బండి సంజయ్ హెచ్చరించారు. వినాయక చవితి, దసరా, హనుమాన్ శివ జయంతి ఉత్సవాలు చేసుకునే పరిస్థితి ఉండదన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి కాంగ్రెస్ అంటేనే ముస్లిం పార్టీ అని అంటున్నారని మండిపడ్డారు. హిందువుల ఓట్లే అవసరం లేదన్నట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. హెచ్కే కమ్యూనిటీ హాల్ ను కూడా నిర్మాణం చేయలేని దుస్థితిలో కాంగ్రెస్ ఉందన్నారు. మంచినీళ్ల ఇవ్వరు, అడ్డగోలుగా నల్లా బిల్లులు వేసి దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఏనాడైనా కాంగ్రెస్, బీఆర్ఎస్ మీ బస్తీలకు వచ్చి మీ సమస్యలను అడిగి తెలుసుకున్నాయా అని బండి సంజయ్ ప్రశ్నించారు. ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే జూబ్లీహిల్స్ ను సీతారాం నగర్ గా మారుస్తామన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే బండి సంజయ్ సంగతి చూస్తానని ట్విట్టర్ టీలు వాగుతున్నాడని మండిపడ్డారు. మీ అయ్య కేసీఆర్ ఏం చేయలేకపోయారు, నువ్వెంత అని విరుచుకుపడ్డారు. నాపై నూట తొమ్మిది కేసులు పెట్టినప్పుడే భయపడలేదన్నారు. నా కొడుకు పైన కేసు పెట్టి వేధించారు, నా భార్యను ఇబ్బంది పెట్టారు అని బండి సంజయ్ గుర్తు చేశారు. రాష్ట్రంలో ఆర్కే పాలన నడుస్తోంది. జూబ్లీహిల్స్ లో ఓరే ట్యాక్స్ నడుస్తోంది. రైతులు, కూలీలు, నిరుద్యోగులు, ఉద్యోగులు కేసీఆర్ దుర్మార్గ పాలనలో ఆత్మహత్యలు చేసుకున్న సంగతి మర్చారా? కేసీఆర్ సీఎం కావాలని కేటీఆర్ కు లేనే లేదు. కవిత, మీ అయ్య జాగ్రత్త. సీఎం పదవి కోసం మీ అన్నా బావ ఎదురు చూస్తున్నారు. అప్పుడప్పుడు వెళ్లి మీ నాన్నను చూసి రండి. తెలంగాణలో మజ్లిస్ వాళ్ళు, చైన్ స్నాచర్లు మహిళల మెడలో గొలుసు దోచుకుంటున్నారు. ముల్లాలను పక్కన పెట్టుకుని మాట్లాడుతున్న సీఎం రేవంత్ స్వామీజీలను పక్కన పెట్టుకుని ఎందుకు మాట్లాడడం లేదు? కాంగ్రెస్ కు మూడు లక్షల హిందువుల ఓట్లు అవసరమే లేదట, ముస్లింల లక్ష ఓట్లే కావాలట. ముఖ్యమంత్రి హోంమంత్రిగా ఉన్న హత్యలు జరుగుతున్నాయి. నిజామాబాద్ లో కానిస్టేబుల్ ని చంపింది ముస్లిం, సోను సింగ్ పై కాల్పులు జరిపింది ముస్లిం, కరీంనగర్ లో బాలికలపై అత్యాచారం చేసింది ముస్లింలు, డీసీపీ చైతన్యపై దాడి చేసింది ముస్లిం. ఇప్పుడే ఇట్లా ఉంటే జూబ్లీహిల్స్ లో మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే హిందువులు బయట కూడా తిరగలేరు. కాంగ్రెస్ నేతల డిఎన్ఏపై అనుమానం వస్తోంది. నాపై ఎన్ని కేసులు పెట్టినా భయపడను. నన్ను చంపుతానన్న హిందుత్వం కోసమే పోరాడతా. మీ లెక్క ఓట్ల కోసం టోపీ పెట్టుకుని అడుక్కునే బిచ్చపు బతుకు నాది కాదు. నా టోపీ ఏందో తెలుసా? ఆరెంజ్ కలర్ టోపీ. ముస్లింలు పెట్టుకునే తెల్ల టోపీ కాంగ్రెస్ ది, కాషాయ టోపీ బీజేపీది. ఎవరికి ఓట్లేస్తారో తేల్చుకోండి. తెలంగాణలోని హిందువులంతా జూబ్లీహిల్స్ వైపే చూస్తున్నారు. డబ్బులు ఎవరు ఇచ్చినా తీసుకోండి, ఓట్లు మాత్రం బీజేపీకే వేయండి. మాగంటి గోపినాథ్ కుటుంబ సభ్యులు నా వద్దకు చేడుస్తున్నారు. కన్న తల్లిని కాదని, పెళ్లి చేసుకున్న భార్యను భార్య కాదని, కన్న బిడ్డను కూడా కొడుకు కాదని వేధిస్తున్నారు. కన్న కొడుకు చివరి చూపు కూడా చూడని నీచులు బీఆర్ఎస్ వాళ్ళు. బీఆర్ఎస్ నేతల దృష్టి అంతా మాగంటి ఆస్తిపాస్తులపైనే ఉంది. మాగంటి గోపినాథ్ ఆస్తి పత్రాలను మార్చి దోచుకోవాలని చూస్తున్నారు. నేను ఇదే విషయం చెప్తే నన్ను ఫిర్యాదు చేయాలంటున్నారు. నెల క్రితమే మాదాపూర్లో మాగంటి కొడుకు తారక్ కంప్లైంట్ ఇచ్చాడు. అయినా ఎందుకు విచారణ జరపలేదు?
ఇప్పుడు కూడా మాదాపూర్ పిఎస్ కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చాడు. నీకు దమ్ముంటే విచారణ జరిపించు, ట్విట్టర్ టిల్లును జైల్లో వేయి. ఆ పని చేయకుండా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి డ్రామాలు ఆడుతున్నాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్.